రోజు తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ఏదో ప్రమాణాలు చేస్తున్నారు. ఈ ప్రమాణాలు మరి దేని దొంగ ప్రమాణాలు చేపిస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యోగాలు ఇవ్వలేదని చెప్తున్నారు. మీకు కళ్ళుండి కూడా కళ్ళు లేని కబోదుల్లా మాట్లాడుతూ ఉంటే అది చూసే వాళ్ళకి చాలా అసహ్యంగా కనిపిస్తూ ఉంది. ఇవి రాజకీయంగా మాట్లాడే మాటలు, రాజకీయాల్లో కాసన్నా వాస్తవాలకు దగ్గరగా ఉండే మాటలు ఎక్కడా కనిపించట్లేదు. ఇప్పుడు యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించలేదని చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు 5 సంవత్సరాల్లో ఆయన పాలనలో ఎంతమందికి 2014 నుంచి 2019 వరకు ఎంతవరకు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు? ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి, ఈనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా 2,14,000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాడు. ఒక్క సచివాలయంలో ఫస్ట్ ట్రిప్పులో 1,30,000 పైచిలకు ఉద్యోగాలు ఇచ్చి, మరలా రెండో ట్రిప్పులో కూడా మళ్ళా ఇంకా కొంతమందికి ఉద్యోగాలు ఇచ్చి, మళ్ళీ ఏ ఉద్యోగాలైనా అన్నీ టోటల్గా చూస్తే ఇవాళ 2,14,000 ఉద్యోగాల పైచిలకు ఇవాళ మన ప్రభుత్వం తరపు నుంచి ఉద్యోగ అవకాశాలు యువతకు కల్పించడం జరిగింది. మరి ఆ రోజు ఇక్కడున్న ఒక ప్రతిపక్ష నాయకుడు ఆంజనేయులు గారు మరి ఆ రోజు ఆ ఆలోచనలు ఎన్ని ఎందుకు చేయలేదని అడుగుతూ ఉన్నాం. ఇవాళ ఒక వ్యవస్థని, ఒక కొత్త పరిపాలన సృష్టించి ఉద్యోగాల అవకాశాలను కూడా ఆ కొత్త విధానాలలో పొందుపరిచి ఇవాళ దాదాపుగా మళ్ళీ ఇప్పుడు 6,000 ఉద్యోగాల పైచిలకు డిఎస్సిలో మళ్ళా అవకాశాలు కల్పిస్తూ ఉన్నారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉద్యోగాలు యువతకి ఇవ్వమని వాళ్ళు ధర్నాలు చేయడానికి లేదు, మీటింగ్లు మాట్లాడటానికి ఎవరు జనం, ప్రజలు ఎవరు రాక ఎవరినో అమాయకుల్ని ఈ ఉద్యోగాలని చెప్పి మీకోసం మేము ధర్నా చేస్తున్నాం, లేకపోతే ర్యాలీ చేస్తున్నాం, లేకపోతే ఏదో మాట్లాడాల బజార్లో అని మాట్లాడటం తప్ప వాళ్ళ దగ్గర వాళ్ళు మాట్లాడేదానికి కానీ వాళ్ళు చేసే ధర్నాకు కానీ ఒక క్లారిటీ లేదు. అది తెలుగుదేశం పార్టీ తరపు నుంచి చేస్తున్నారా, లేకపోతే జనసేన పార్టీ తరపు నుంచి, లేకపోతే మూడో కండవ కాండాల బీజేపీ కండవ. ఇప్పుడు 5-6 కండవలు ఉంటాయి, ఏ కండవని గుర్తుండి వచ్చింది? ఇప్పుడు అన్ని కండవలు వాళ్ళే ఇక్కడ. ఆ కండవలన్నీ కప్పుకొని తిరుగుతారు. వీళ్ళకి ప్రజల్లో వీళ్ళని అసహించుకుంటున్నారు. వీళ్ళు అందరూ ప్రజలు అసహించుకుంటున్నారు, ప్రజల్లో పోతేనని ఈ బజార్లమ్మడి తిరిగి ఏదో ఆ ఎంఆర్ఓ ఆఫీస్ దాకా పోయి ఇలాంటి అబద్ధపు ప్రచారాలు ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నంలో భాగమే ఇవన్నీ. వరికపూడి శెల అంటాడు. వరికపూడి శెల అనుమతులు అవన్నీ తీసుకొచ్చాము, అన్నీ చేశారు, ఇవాళ అవన్నీ కనిపిస్తూ ఉన్నాయి. మరి నువ్వు వచ్చి చేసే అనుమతులు, నువ్వు 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసి 2 సార్లు శంకుస్థాపన చేయించారు, మరి మీరెందుకు అది చేయలేదు? ఇవాళ వచ్చిన దాన్ని, ఆ అవకాశం ఇచ్చిన దాన్ని అన్ని విధాల ఇప్పుడు ఆ వరికపూడి శెలని నిర్మాణం చేసేదానికి శంకుస్థాపన చేసి అన్ని అనుమతులు తీసుకుంది ఈ ప్రభుత్వం. అంతకంటే ఇంకా ఏం చేయాలి అనేది వాళ్ళు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఇక్కడ తెలుగుదేశం పార్టీకి, జనసేన పార్టీకి మరి వీళ్ళిద్దరు బలం సాలదు, నాకు మూడో వ్యక్తి బలం కావాలని బీజేపీ వాళ్ళని పోయి అడుగుతూ ఉన్నారు. మరో పక్క బీజేపీ వాళ్ళు అవునంటారో కాదంటారో అని మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి వెళ్ళి ఇంకొక గ్రూప్ పోయి అడుగుతూ ఉంది. ఇక మిగిలింది ఎవరో, ఇక వైసీపీలోకి వీళ్ళందరిని కలిసి తీసుకుని వస్తానని చెబుతున్నారు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు. మీ అవకాశం ఉంటే వైసీపీలోకి మేము అందరిని తీసుకుని వస్తాం, నాకు ముఖ్యమంత్రి పదవి అవసరం అంతేగాని నాకు ఇంకేం అవసరం లేదు, పాలన మీరే చేసుకోండి, ముఖ్యమంత్రి పదవి నాకే ఉండనే స్థాయికి దిగజారినటువంటి చంద్రబాబు నాయుడు గారి ఆయన ధోరణి చూస్తుంటే చాలా చూసే వాళ్ళకు కూడా బాధగా ఉంది. పెద్ద ఆయన ఇంత వయసులో ఆ విధమైనటువంటి భాష, ఆ విధమైనటువంటి మాటలు, అలాంటి అబద్ధపు మాటలు చెబుతున్న చంద్రబాబు నాయుడు గారికి ప్రజలు అంత చాలా క్లారిటీగా, చాలా స్పష్టంగా ఉన్నారు.
వాళ్ళు ఏదైనా ఒక్కటి చెప్పుకునేదానికి ఒక్కటి చేశాడా అనేది చాలా స్పష్టంగా కనపడుతుంది. 14 సంవత్సరాలు ఆయన చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి పర్మనెంట్గా చేయలేదు. నేను అమరావతి అన్నాడు, అమరావతిలో అసెంబ్లీ కూడా టెంపరవరీ అని అన్నాడు, సెక్రటరేట్ కూడా టెంపరవరీ అని అన్నాడు. ఆయన పాలనే టెంపరవరీ. ఈ మధ్య చెబుతుండు బాబు గారడి బాబు సూరిటీ అని. గారడే చంద్రబాబు, ఇంకా మళ్ళా సూరిటీ ఎక్కడ ఉందండి? ఇంక మళ్ళా సూరిటీని తీసుకొస్తావు. నీ గారడీలో బాబు పుట్టిందే గారడీలో, బాబు చేస్తుందే మోసం. ఆయన పార్టీ, ఆ పార్టీ కూడా ఎన్టీ రామారావు స్థాపించినటువంటి పార్టీని ఆయన దగ్గర నుంచి ఎమ్మెల్యేలను అందరినీ డబ్బుతో కొని, అదే ఎమ్మెల్యేలు ఆ ఎన్టీ రామారావు బొమ్మ పెట్టుకొని గెలిస్తే వాళ్ళందరూ డబ్బు పెట్టుకొని వాళ్ళందరినీ వైస్రాయ్ వాటిలో పెట్టి వాళ్ళకే రాళ్ళేసి చెప్పులేపించి ఎన్టీ రామారావు పార్టీ లాస్ట్కి మరో రూట్లో ఆ మాటలు చెప్పాలన్నా అసహ్యంగా ఉంటాయి, అందుకని చెప్పలేము. ఆ పార్టీని ఏ విధంగా నువ్వు సొంతం చేసుకున్నది కూడా ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి చాలా స్పష్టంగా తెలుసు. ఈ చంద్రబాబు నాయుడు గురించి పెద్ద గొప్పగా చెబుతుడు ఇది ఇక్కడ ఉన్న బురుడి బాబు, ఈ ఆంజనేయులు. ఆ బల్లా అసెంబ్లీలో కానరాలేదండి. అసెంబ్లీలో కానొచ్చామా కానరాలేదా, ఎప్పుడు పోలేదా అనేది కాదు. నువ్వు పోయి నువ్వు ఎప్పుడన్నా నువ్వు ఈ ప్రాంతం గురించి, ఈ ప్రాంతం అభివృద్ధి గురించి, ఈ ప్రాంతంలో ఏదన్నా ఒకటి చేసేదానికి నువ్వు ఎప్పుడన్నా ఏమన్నా చేసావా? నీకు అబద్ధం చెప్పడం తప్పితే నీకేమన్నా తెలుసా? నీకు అసలు ఏంటి ఏ అనేది నీకు తెలీదు. ఆంజనేయులు, నీకు ఒకటి చెప్తాను, నీ చరిత్ర అంతా ఎంత చెప్పినా తక్కువే నీ మీద. అందువల్ల నీ చరిత్ర చెప్పటమే ఏస్టు. నువ్వు ఒక ఏస్టు కాబట్టి నిన్ను మేము ఎక్కువగా చెప్పి మా గౌరవాన్ని తగ్గించుకోవడం తప్ప మరొకటి ఏం లేదు. లేకపోతే ఏమిటయ్యా, రోజు ఒక ధర్నా అంటావు, రోజు ఒక ఇదంటావు, దాని మీద ఒక స్పష్టత ఉండదు. కొన్నాళ్ళు ఎమ్మెల్యే గారు 175 ఎకరాలు తీసుకున్నాడు అని చెప్పాడు, దాని మీద ధర్నా చేస్తున్నానని చెప్పాడు. ఆ ధర్నా మీద నా మీదకి అందరినీ ఉసిగొలిపాడు, నా కారు మీద రాళ్ళు లేపించాడు, నా పొలంలో నేను అక్రమ పొలం అక్రమంగా తీసుకున్నానన్నాడు. వాటన్నిటికీ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేసి పూర్తి స్థాయిలో అంగుళం కూడా బ్రహ్మనాయుడు దాంట్లో ఎక్కడా లేదు అని వాళ్ళు చెప్పిన తర్వాత ఆ ఎంక్వైరీ రిపోర్ట్ కూడా ఇప్పుడు మీడియా వాళ్ళందరికీ కూడా ఇచ్చాను. ఈరోజు అది వదిలేశాడు, మళ్ళీ అది వదిలేసి ఇంకో దానికి అడిగిపోతాడు, మళ్ళీ అది వదిలేసి ఇంకో దానికి అడిగిపోతాడు. ఇట్లా అవన్నీ అటు ఇటు తిరగటం తప్ప నీకు రెండో ఆలోచన లేదు. ఈ ఊరు అభివృద్ధికి ఏదైనా చేద్దామంటే కోర్టుకు వెళ్తావు, ఈ ఊరు మంచిగా జరగాలంటే కోర్టుకు వెళ్తావు, ఈ ఊరు ప్రజలకి మంచి జరగాలంటే నీకు ఇష్టం ఉండదు, ఈ ఊరు ప్రజలకి, ఈ ఊరు ఈ ప్రాంతానికి ఒక మంచి అభివృద్ధి జరుగుతుంటే చూసి ఓర్చుకోలేవు. ప్రతి ఒక్కటి ఇక్కడ 100 పడకల హాస్పిటల్ వచ్చింది అబద్ధమా? మరి నీకు కళ్ళుండే అదే కబోదిలా వ్యవహరిస్తున్నావా అని చెప్పేది. నీవు నీ బురుడి, నీ వేషాలు మానుకో, మార్చుకో, వాస్తవాలు మాట్లాడటం నేర్చుకో. రైతుకి ఇచ్చానన్నాడు, మొత్తం చేశానన్నాడు, 4 సంవత్సరాలు టెండర్ అన్నాడు, మొత్తం తీసుకున్నాడు. 100 కోట్లు ఇచ్చి 150 కోట్లు ఇదే జీవీఎస్ ఆంజనేయులు కాంట్రాక్టరు. ఇలాంటివన్నీ చేసినవన్నీ ఏం నువ్వు స్పష్టత చూపించంటే రైతులకు ఇచ్చినట్టు దొంగ సంతకాలు పెట్టుకొని వచ్చారు. ఏం చేస్తారు? కంచే చేను వేస్తే ఒక శాసనసభ్యుడే ఇలాంటి పనులు చేస్తూ ఉంటే ఇంకెవరు బయట పెట్టాలి? మీరు అలా చేసి దొంగ దొరికేటట్టు దొంగతనం చేస్తారా మీరు? అవన్నీ నీవు వాటిల్లో పెద్ద మీరు నిపుణులు కదా ఆంజనేయులు గారు. ఈ దొంగ రవాణాలు, దొంగ వ్యాపారాలకి, దొంగ సంబంధించినటువంటి దొంగ నోట్లకి, వీటన్నిటికీ మీరు పెద్ద నిపుణులు కదా. మీకు ఎట్లా మీ గురించి మేము ఎలా మా ప్రభుత్వానికి దొరకలేదని అంటే దొరుకుతారు. మనం మీ చంద్రబాబు నాయుడు దొరకలా, నువ్వు కూడా దొరుకుతూ అంటే మీరు ఎప్పుడు కూడా స్పష్టత లేకుండా రైతులను అంత నష్టం పరిచి రైతుల దగ్గర అంత పూర్తి స్థాయిలో మోసం చేసిన మీరు రైతులు అది తెలుసుకోలేదని అనుకోవటం మీ పొరపాటు. ఇవాళ బ్రహ్మనాయుడు చేసింది చెప్తున్నాడు, మీరు చేసింది ఏమైనా ఉంటే చెప్పండి. మీరు చేసింది ఏమన్నా ఉంటే మీ జీవిత, మీ హిస్టరీలో, ఆంజనేయుల హిస్టరీలో ఏదైనా ఉంటే చెప్పండి. చంద్రబాబు నాయుడు హిస్టరీలో ఏమైనా ఉంటే చెప్పండి. హిస్టరీలో చెప్పాలంటే ఒకటి ఉండాలి. ఇవాళ రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు, ఆయన ఉచిత విద్యుత్ ఇచ్చాడు, రైతులకు రుణమాఫీ చేశాడు, ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టి ఆరోగ్యశ్రీని అందుబాటులోకి తెచ్చాడు, 104, 108 తెచ్చాడు. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ పెట్టాడు, ఎంతమందో ఇంజనీర్లు, డాక్టర్లు పేదవాళ్ళు అయ్యారు. అదేవిధంగా ముస్లిమ్స్కి 4% రిజర్వేషన్ ఇచ్చారని చెప్పుకుంటున్నాం, ఎందరో ఇదయ్యారు. అవన్నీ చెప్పాము. చంద్రబాబు నాయుడు హిస్టరీలో ఒకటి చెప్పానండి, ఆయన ఒక్కటే చెప్పగలడు, వాళ్ళ మామని అదే వైస్రాయ్ వాటర్లో ఎమ్మెల్యేని అందరం కొనిపెట్టి అన్నిటికంటే బలమైంది కత్తిపోటు కంటే బలమైంది ఎన్నుపోటు అని నిరూపించుకున్న చంద్రబాబు నాయుడు గారి మీద నువ్వు ఏదో పెద్ద అని చెబుతుడు ఇక్కడున్న ఆంజనేయులు గారు. ఆంజనేయులు గారు, మీరు ఒకటి నేర్చుకోవాలి. మీరు మాట్లాడేటప్పుడు మీ హిస్టరీ మా ఇక్కడ ఈ ప్రాంత ప్రజలకు తెలియదు అనుకోవటం చాలా పొరపాటు. నువ్వు రైతుల దగ్గర నుంచి నువ్వు నీ మోసాలు చేసిన మోసాలు ఒకటి కాదు, రెండు కాదు. గుండ్లకమ్మ ఇసుకని గులికల్లా మార్చి అమ్మినోడివి నువ్వు. దొండపాడు చెరువును మట్టిని వర్మీ కాంపోస్టుగా అమ్మినోడివి నువ్వు. ఇవాళ బురుడి చేసి మళ్ళా రసాయన అదేదో లిక్విడ్ అమ్ముతున్నానని చెప్తున్నావు. ఈ లిక్విడ్ కూడా నీది మోసం. నీ మోసం దగాకి ప్రజలందరూ, రైతులందరూ ఎంతగానో నష్టపోయినటువంటి పరిస్థితిని ఒక్కసారి మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ఎంతో స్పష్టంగా, ఎంతో క్లారిటీగా, ఎంతో అభివృద్ధి కార్యక్రమంలో ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఈ ప్రభుత్వం మరి నిన్న రిజర్వ్ బ్యాంక్ ఏం చెప్పింది? డైరెక్ట్గా 4 లక్షల కోట్లు బ్యాంకి ఆధారంతో, బ్యాంకి పూర్తి స్థాయిలో బ్యాంకి సపోర్టుతో సంక్షేమం, పెన్షన్లు అన్నీ 4 లక్షల కోట్లు కూడా భారతదేశంలో క్లారిటీగా మధ్య దళారత్వం లేకుండా అకౌంట్లో జమ చేసిన ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం అని చాలా స్పష్టంగా చెప్పింది. నిర్మలా సీతారామన్తో సహా చెప్పారు. ఇంకా మీకు అక్కడికి బుద్ధి రాలేదు. మీరెప్పుడన్నా స్పష్టత ఉందా? మీరెప్పుడన్నా స్పష్టతగా ఒక్క రూపాయి ఖర్చు పెట్టారా? స్పష్టత లేకుండా నీరు, చెట్టు, మట్టి, జన్మభూమి కమిటీ అని చెప్పి మొత్తం మొక్క నాటామని చెప్పారు, గుంత దువ్వామని చెప్పారు, మొక్క కొన్నామని చెప్పారు, మొక్క నాటామని చెప్పారు, నీళ్లు పోసామని చెప్పారు. మొత్తం అదంతా ఫేకు. ఏందయ్యా ఏ అయ్యా మొక్కలంటే ఎండలు వచ్చినాయి, మనుషులకే తాగడానికి నీళ్ళు లేవు, ఇక మొక్కలకి ఏడుంటాయని చెప్పారు. అది మొత్తం దోచేసుకున్నారు. ఆ మొక్కల కాంట్రాక్ట్ ఎవరంటే ఇక్కడ ఈ జీవీఎస్ ఆంజనేయులు. అదే వల్లపాడు ఏరియాని పెడితే ఎప్పుడు వల్లపాడు ఏరియా ఉంటుంది, లైఫ్ లాంగ్ వల్లపాడు ఏరియా ఉంటుంది. నువ్వు ఒకరోజు శివ అంటే, ఒకరోజు శక్తి అంటే, ఒకరోజు ఫౌండేషన్ అంటే, ఒకరోజు ఇంకోటి అంటే, ఇవన్నీ మారుస్తూనే ఉంటివి. ఎక్కడ ఒకరోజు సన్ముఖం అంటే, ఒకరోజు గన్ముఖం అంటే, ఒకరోజు గన్ను అంటే, ఒకరోజు ఇది అంటే, ఏదని స్పష్టత ఉందయ్యా?
నీ కంపెనీలన్నీ మోసం, నీ కంపెనీలన్నీ మోసం అని అంటానికి అసలు నువ్వే మోసం అయితే కంపెనీలన్నీ మోసం అన్న దానిలో ఇంకా ఏముందండి? ఆయన అండి రైతులకి చాలా నష్టం చేశాడు ఈ ఆంజనేయులు. రైతులకి ఇలా ఈ వర్మీ కాంపోస్ట్ లాంటిది ఆ మొక్కలని, అదేవిధంగా ఆ మొక్కలు 20 సంవత్సరాలకు ఎన్నో కోట్లు వస్తాయని చెప్పాడు. 20 సంవత్సరాలు అయింది, ఆ మొక్కలు ఒక్క మొక్క ఉపయోగపడలేదు. ఇలాంటి అది రైతులనే మోసం చేశాడు. మన గుండ్లకమ్మ ఉసుకంతా అతనే దోలుకునేది. ఇప్పుడు కూడా ఏరే వాళ్ళ పేర్లు, మాకు సంబంధించిన వాళ్ళ ట్రాక్టర్లు కూడా వాళ్ళకే పోతున్నాయి. ఎంతమంది అని పట్టుకుంటారంటే ఆ గుల్లకమ్మలో గుండ్లు గుండ్లుగా ఉంటుంది. అదే గుళికలు చేశాడు, రంగు వేసాడు, బస్తాలు పట్టాడు, అమ్మాడు. ఈ దరిద్ర పనులు ఎందుకు ఆంజనేయులు నీకు ఇంత దరిద్రంగా తయారయ్యావు? ఈ రైతులందరినీ మోసం చేసి నువ్వేం సాధిద్దామని? మరి ఆ మట్టి నిజంగా మట్టి ఆ రాసులు రాసులు పోశారు ఆ పేర్లపాడు దగ్గర. అదంతా ఆ తర్వాత ఏంటా ఈ రాసులు అంటే ఆయన వర్మీ కాంపోస్ట్ అంటే వర్మీ కాంపోస్ట్ అంటే మట్టి అంటే ఆ మట్టికి ఏదో కలర్ వేసి బస్తాలు వేసాడు ఫార్ములా అంటాడండి అని చెప్తాడు. ఇది ఇలా ఉంది. ఇంకో పూర్తి స్థాయిలో ఈరోజు చంద్రబాబు నాయుడు గురించి దేవుడు అని చెప్తున్నాడు. మీ దేవుడైతే నువ్వు నెత్తిని పెట్టుకొని ఊరేగు, ఎవరూ కాదనలేదు. ప్రజలకి ద్రోహం చేసినోడు ఎవరయ్యా అంటే చంద్రబాబు నాయుడు అనే సంగతి ప్రజలందరూ తెలుసుకున్నారు. నువ్వు అంతకంటే దుర్మార్గుడు అన్న సంగతి వాళ్ళందరికీ తెలుసు, ప్రజలందరికీ. వీటన్నిటిని గురించి మేము మాట్లాడితే మీరు మరోలా భావించొద్దు. మీరు వాస్తవ పరిస్థితుల్లో ఈయన చెప్తుంటాడు, రేపు టాల్ నుంచి ఇంకేముంది, ఓట్లన్నీ మేమే వేసుకుంటాం, ఎవడు ఓటు కాడికి వచ్చేది అని బెదిరింపులు మొదలుపెట్టారు. మీ బెదిరింపులకి ఉడతూపులకి చింతకాయలు రాదు. మీరు ఉడతూపులు ఊపితే ఎవడు భయపడేవాడు లేడు. మీ భయాలు మీరు భయపెట్టాలనుకుంటే ఇక్కడ ఈ వినుకొండ నియోజకవర్గ ప్రజలు చాలా క్లారిటీగా ఉన్నారు. మనము అభిప్రాయాలు భేదాలున్నా, అభిప్రాయాలు మార్పులున్నా, ఎవరు మనస్తత్వం వాళ్ళదైనా, ఎవరు ఓట్లు వాళ్ళు వేసుకోవాలనే ఆలోచనలో వాళ్ళు ఉంటారు. నువ్వు వాళ్ళకి ఏదో అల్లర్లు సృష్టించి ఊళ్ళల్లో, గ్రామాల్లో గొడవలు పెట్టాలనుకోవటం మీరు పెద్ద పొరపాటు చేస్తున్నారని ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తున్నాను. ఇది మీకు కానీ మీ లోకేష్కి కానీ మీరు బుద్ధి ఉంటే గొడవలు పెట్టుకోండి, మరిన్ని కేసులు పెట్టుకోండి, మరిన్ని దొంగతనాలు, దొంగలు కాండి, మర్డర్లు చేయండి, మానభంగాలు చేయండి. మీరు ఎన్ని కేసులు పెట్టించుకుంటే అన్ని కేసులకి మేము అంత పెద్ద నాయకుడిగా గుర్తిస్తామంటారు. అదేంటే బిడ్డలు బాగా చదువుకొని ఆ బిడ్డలు ఆ కుటుంబం అంతా కూడా ఆ బిడ్డల్ని చదివించుకొని వాళ్ళు మంచి ఉన్నత స్థాయికి ఎదగాలని, వాళ్ళు మంచి పొజిషన్కి వెళ్ళాలని ఆ బిడ్డలందరూ అనుకుంటుంటే, ఆ తల్లిదండ్రులు అనుకుంటుంటే, మీరు ఆ బిడ్డలంతా నాశనం అయిపోయి మీకు మీ కుటుంబాల కోసం, మీ రాజకీయ స్వార్థాల కోసం వాళ్ళు కుటుంబాలు బలి కావాలా? ఇదా లోకేష్ గారు చెప్పేది? ఇదా ఆంజనేయులు గారు చెప్పేది? 10 సంవత్సరాలు ఎమ్మెల్యే చేసినాడు కనీసం బుద్ధి ఉండక్కర్లా? బుద్ధుండ మాటలేనావి? అందరూ బాగుండాలనుకోవాలి. నా నియోజకవర్గం నీకు 10 సంవత్సరాలు అవకాశం ఇచ్చింది, 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచావు. ప్రజల మీద నీకు అంత కక్ష ఎందుకు? గ్రామాల మీద అంత ప్రాబ్లం ఎందుకు చేస్తున్నావు? గ్రామాల్లో అంత అల్లర్లని ఎందుకు చేయాలని చెప్తున్నారు? ప్రతి ఊర్లో గొడవలు చేయాలని చూస్తారు. మీకు మేమంతా మాకు ఎక్కువ మేము అంత గొడవలకే మనకు ఎవడురా ఆడ ఓటేసేదని చెప్తారు. ఏమో అంత దమ్మ బిర్రో ఏందో చెప్పు, రా నువ్వు ఆడికో, ఓటేయకుండా ఏడ అడ్డం పెడతావో చూద్దాం. ఓటు అనేది వాళ్ళ హక్కు అయ్యా, ప్రజల హక్కు ఓటు. ఏదో మీరేదో దుర్బాబు చేద్దామని చూస్తున్నారు, మాట్లాడుతున్నారు. ఎవరన్నా వైసీపీ పార్టీలో చేరతామంటే బెదిరిస్తారు. బెదిరిస్తే ఎవరన్నా బెదిరారా? మీరు బెదిరిస్తే ఎక్కడా బెదరలేదు కదా. అది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా తెలుసుకొని మాట్లాడకపోతే దానికి పూర్తి స్థాయిలో అన్ని విధాల మార్పు అనేది సహజం. మార్పు అనేది ప్రజల్లో మార్పు, మీ చంద్రబాబు నాయుడు మీద వ్యతిరేకం. ఆ వ్యతిరేకమే ఈరోజు ఆ చంద్రబాబు నాయుడికి ఆ విధమైనటువంటి ఇబ్బందులు. ప్రజల్ని ఎప్పుడైతే మర్చిపోయాడో ప్రజలు ఆయన్ని మర్చిపోయారు. లేకనే కదా ప్రజలనేది తెలుగుదేశం పార్టీ అనేది లేదు కాబట్టే కదా అయ్యా లోకేష్ గారు, లోకేష్ గారు నువ్వు మాకు సాయం చెయ్యి, నీకేం కావాలంటే అది చేస్తామని చెప్తున్నారు. లోకేష్ గారు, లోకేష్ గారు, అది పవన్ గారు, పవన్ గారు అని పవన్ గారిని మీరు అంతా పూర్తి స్థాయిలో బతిలాడుకోగలుగుతున్నారంటే మీ దగ్గర మీ బలహీనత, మీ పార్టీ బలహీన పడింది, అందుకే పవన్ కళ్యాణ్ గారిని బతిలాడుతున్నారు. అయినా పవన్ కళ్యాణ్ గారు కూడా యాడైనా కూడా మీకు మీ బలం సరిపోలేదని మీకు అర్థమైంది. అయ్యి మళ్ళా మీరే మొన్న మా మతతత్వ పార్టీ బీజేపీ పార్టీ, మతాలకు సంబంధించిన పార్టీ బీజేపీ పార్టీ, అలాంటి పార్టీని మేము తరిమి తరిమి కొట్టండి అని చెప్పింది మీరే, మీ చంద్రబాబు నాయుడు. మళ్ళీ ఇక్కడ కూడా అదేదో సందర్భంలో ఇక్కడ మీటింగ్ పెట్టాడు జీవీఎస్ ఆంజనేయులు. ఇప్పుడు వాగినట్టే వాగాడు. ఆడ ఏం మాట్లాడాడు? ఇదే మాట్లాడాడు. బీజేపీని, వాళ్ళ సంస్కృతిని, వాళ్ళ సాంప్రదాయాన్ని, వాళ్ళ మతతత్వ పార్టీని మనం పూర్తి స్థాయిలో అనగదొక్కాలి అని చెప్పడం జరిగింది. ఇలా ఎన్నిసార్లు అలా మాట్లాడతారు, ఎన్నిసార్లు మళ్ళీ బీజేపీ మంచిదని చెప్తారు.